నజరేయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు కలుగును గాక. ఈనాటి ధ్యానాంశంగా మనం 1వ యోహాను 4వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుకుందాం. మొదటి యోహాను 4వ అధ్యాయము 4వ వచనం. చిన్నపిల్లలారా, మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు గనుక మీరు వారిని జయించి ఉన్నారు. ఈ యొక్క వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. ఇక్కడ మరి యోహాను భక్తుడు మరి చెప్తూ ఉన్నాడు, ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించినటువంటి మరి సువార్త అపోస్తలులు చాలా గొప్పగా ప్రకటించారు. దేవుని యొక్క ఉన్నతమైనటువంటి నామాన్ని ఎంతగానో మహిమపరిచారు, ఘనపరిచారు. ఆ నేపథ్యంలోనే మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు అని ఒక ధైర్యాన్ని మరి తెలియజేస్తూ ఉన్నాడు. చిన్నపిల్లలారా అని అక్కడ మరి బోధించినప్పటికీ, ఆ మాట చెప్పినప్పటికీ కూడా చిన్నపిల్లలారా అంటే దేవుని దగ్గరికి వచ్చినటువంటి వారు, మరి దేవుణ్ణి అనుసరిస్తున్నటువంటి వారు, రక్షణ పొందిన వారు, ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుని కుమారుడని నమ్మి బాప్తిసం పొందినవారు అందరూ కూడా మొట్టమొదటిగా దేవుని పిల్లలే. అందుకోసం చిన్నపిల్లలారా అని కూడా ఇక్కడ సంబోధించినట్లుగా మనం గమనిస్తాం. ఇక్కడ ఈ మాటకు జాగ్రత్తగా మనం గమనిస్తే, మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవానికంటే గొప్పవాడు, మనము దేవుని సంబంధులం అని ఇక్కడ చెప్తూ ఉన్నాడు. అంతేకాదు, మీలో ఉన్నవాడు అంటే మనలో ప్రతి ఒక్కరూ ఎవరైతే రక్షణ పొందుతారో వారందరిలో కూడా మరి దేవుడు నివసించి ఉన్నాడు. కాబట్టి ఆయన హృదయమే ఆయన ఆలయం కాబట్టి మనలో నివసిస్తూ ఉన్నాడు. కాబట్టి అటువంటి మనము మరి ధైర్యంగా ఉండాలంటున్నాడు. అంతేకాదు, మనలో ఉన్నవాడు చాలా గొప్పవాడు అని చెబుతూ అవతల వారి గురించి కూడా చెప్తా ఉన్నారు. వారు లోక సంబంధులు కనుక లోక సంబంధులైనట్టు మాట్లాడుదురు, లోకము వారి మాట వినును. మనం దేవుని సంబంధులము, దేవుని ఎరిగిన వాడు మన మాట వినును, దేవుని సంబంధి కానివాడు మన మాట వినడు. ఇందువలన మనము సత్యస్వరూపమైన ఆత్మ ఏదో, భ్రమపరచు ఆత్మ ఏదో తెలుసుకుంటున్నాము అని మరి ఇక్కడ చెప్తూ ఉన్నట్టుగా మనం చూస్తాం. ఎప్పుడైతే దేవుని సంబంధముగా మనం ఉంటామో, ఎప్పుడైతే దేవుని యొక్క బిడ్డలముగా మనం ఉంటామో, అవతల వాడు మనకు విరోధి అయినటువంటి వాడు, దేవుని సంబంధి కానటువంటి వాడు, వాడు ఎటువంటి వాడో మనకు తెలిసిపోతుంది అని కూడా ఇక్కడ చెప్తూ ఉన్నాడు. ఇక పోతే మరి దేవుడు ఎలా ఉన్నాడు, ఈ లోక సంబంధమైనటువంటి దుష్టుడు ఎలా ఉన్నాడు అని కనుక మనం ఒకసారి గమనిస్తే కీర్తనల గ్రంథం 7వ అధ్యాయం 7వ కీర్తన 14వ వచనంలో, పాపమును కనుటకు వాడు ప్రసవ వేదన పడుచున్నాడు, చేటును గర్భమున ధరించిన వాడే అబద్ధమును కని ఉన్నాడు. వాడు గుంట తవ్వి దానిని లోతు చేసి ఉన్నాడు, తాను త్రవ్విన గుంటలో తానే పడిపోయెను అని చెప్పి రాయబడినది. మనం సేవించే దేవుడు ఎలా ఉన్నాడు, దుష్టుడు ఏ విధంగా ఉన్నాడు అన్నది ఇక్కడ మనకి తేటతెల్లమవుతుంది. పాపమును కనుటకు వాడు ప్రసవవేదన పడుతూ ఉంటాడట. ఎవడైతే దుష్టుని సంబంధుడు, ఎవడైతే దేవుణ్ణి ఎరుగకుండా ప్రభువైన యేసుక్రీస్తుని నిజరక్షకుడిగా అంగీకరించకుండా మరి ఈ లోక సంబంధమైనటువంటి వాటి వైపు పరిగెడుతూ ఉంటాడో వాడు దుష్టుని యొక్క సంబంధి. వాడట పాపము చేయడానికి ప్రసవ వేదన పడుతూ ఉంటాడట. మరి అంతగా ప్రసవ వేదన పడి ఏం చేస్తాడు? ఆ ప్రసవ వేదన అంటే ఒక పాపం చేయడానికి ఒక గుంట తవ్వినట్టే. ఆ గుంట తవ్వి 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 అట దానిలోనే వాడు పడిపోతాడట. మరి ఎవడైతే దుష్టుని యొక్క సంబంధం ఉన్నాడో వాళ్ళలో శరీర కార్యాలు కూడా ఉంటాయి. వాళ్ళు పగ ఉంటుంది, ప్రతీకారం ఉంటుంది, ఈర్ష్య ఉంటుంది, ద్వేషం ఉంటుంది, మోసం ఉంటుంది, నరహంతకుడై ఉంటాడు, మరి అబద్ధం ఆడుతుంటాడు. ఇవన్నీ కూడా ఏ అయితే ఉన్నాయో అవన్నీ కూడా కలిగి ఉంటాడు. అంతేకాదు యోహాను సువార్త 8:44లో కూడా దుష్టుని గురించి మరి చెప్తూ ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి శాస్త్రులు, పరిసయ్యులు, ప్రభువైన యేసుక్రీస్తుని వారందరూ కూడా మరి ఎంతగానో మరి విసిగిస్తూ ఉన్నప్పుడు ఆయన చెప్తున్న మాట ఏంటంటే, మీరు మీ తండ్రి యొక్క అపవాది సంబంధులు. వారి తండ్రి యొక్క అపవాది సంబంధులంట. ఎవరు? దేవునిని ఎరుగకుండా, ప్రభువైన యేసుక్రీస్తుని నిజరక్షకుడిగా మరి తెలుసుకోకుండా ఈనాటి ప్రజలు ఆనాడు తండ్రి అయిన దేవునిని తెలుసుకోకుండా మరి ఆయన పంపించినటువంటి తన కుమారుణ్ణి ఎవరైతే గ్రహించలేదో వారందరూ కూడా ఏమంటున్నాడు? మీ తండ్రి యొక్క అపవాది సంబంధులు అని అంటున్నాడు. అపవాది సంబంధులట. ఎవరు వీరికి తండ్రి అంటే అపవాది. అలాగే మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు. ఆడికి ఏదైతే దురాశలు ఉన్నాయో ఆ దురాశల్ని నెరవేర్చడానికి వీళ్ళందరూ కూడా మరి లోకంలో వేగిరపడుతూ ఉన్నారు, తొందరపడుతూ ఉన్నారు. మనం చూస్తూ ఉంటాము దుష్టుని యొక్క మరి చర్యలు ఏ విధంగా ఉంటాయంటే, ఎవరిని మోసం చేద్దామా, ఎవరిని రకరకాలుగా ఇబ్బందులు పెడదామా, ఎవడి ఆస్తిని దోసుకుందామా అని చెప్పేసి వీళ్ళు తిరుగాడుతూ ఉంటారట. మరి ఆయా దేవుళ్ళు ఆయా దేవుళ్లకు మొక్కుతున్నటువంటి వారు, అంతేకాకుండా వారి గ్రంథాలు వారికి ఏం చెప్తూ ఉన్నాయంటే పాపం చేయొద్దని ఎక్కడా చెప్పట్లేదు వాళ్ళకి. అంతేకాదు వారు మరి మనం గమనించినట్లయితే ధర్మశాస్త్రం లేకనే వారందరూ కూడా నశించిపోతున్నారట. వారి దేవుళ్ళు అనబడినటువంటి వారు వారికి ఒక ధర్మశాస్త్రాన్ని ఇవ్వలేదు. ఇది తప్పు, ఇది రైటు అని చెప్పేసి వారికి ఎవరు కూడా ఇచ్చినటువంటి దాఖలాలు మనకు కనపడవు. మరి అట్టి విధంగా ఉన్నటువంటి వారందరూ కూడా ఈ యొక్క దురాశ ఎవడైతే వాళ్ళ అపవాది ఉన్నాడో వాళ్ళందరట ఆ దురాశ కలిగినటువంటి వాడు అపవాది, వాడి యొక్క దురాశను వీరు నెరవేరుస్తూ ఉంటారట. అంతేకాదు, ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాదు. వాడు ఆది నుంచి నరహంతకుడై, ఆది నుంచి ఎక్కడ నరహంతకుడిగా ఉన్నాడు? మొట్టమొదటిగా ఆదామును హవ్వను సృజించినప్పుడు వారికి పుట్టినటువంటి మరి ఇద్దరు సంతానములో హేబెలుని మరి కయీను చంపుతాడు. అక్కడ ఎవరు నరహంతకుడిగా చేయించాడు? ఆ యొక్క మరి కయీను మరి హేబెలును చంపినట్లుగా మనం చూస్తాం. అక్కడి నుంచి వాడు నరహంతకుడుగా మనం గమనిస్తూ ఉన్నాం. అంతేకాదు, మరి సత్యమందు నిలిచిన వాడు కాదు, వాడిలో సత్యమే లేదు. వాడు ఏది చెప్పినా కూడా అబద్ధమే, వాడు ఏది చేసినా కూడా మరి విరుద్ధమైనటువంటి పనులే చేస్తూ ఉంటాడు. అంతేకాదు, వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధం ఆడినప్పుడు తన స్వభావం అనుసరించే మాట్లాడును. వాడు అబద్ధం ఆడినప్పుడట వాడి స్వభావం ఏంటి? అపవాది. కాబట్టి వాడి స్వభావం ఏంటి? ఎవరిని మోసం చేద్దామా, ఎవరిని మృంగుదామా, ఎవరిని చంపుదామా, ఎవరిని దోచుకుందామా అన్నదే కదా. అలాగా సత్యము లేదు. వాడు అబద్ధం ఆడినప్పుడల్లాట తన స్వభావం అనుసరించే మాట్లాడుతుంటాడట. మనం కూడా చూస్తూ ఉంటాం, మనతో ఎవరైనా మరి మాట్లాడుతున్నప్పుడు కొన్నిసార్లు మనల్ని మోసపరచడానికి చాలామంది వస్తూ ఉంటారు. అయ్యగారు, మేము మీకోసం రాత్రి మేము ప్రార్థన చేశాము, దేవుడు మాకు మీరు 10,000 ఇస్తారు అని చెప్పాడు, మీరు కనుక 10,000 ఇస్తే మీ కుటుంబంలో మరి మీ పాప పెళ్ళి అవుతుందట, రాత్రి దర్శనం వచ్చింది నాకు, లేకపోతే మీకు ఒక స్థలము ఒక ఇల్లు కొనబడుతున్నారట, దేవుడు దర్శనం ఇచ్చాడు, ఈ దర్శనాన్ని చెప్పి మీ దగ్గర డబ్బులు తీసుకోమన్నాడు అని కూడా చెప్తూ ఉంటే ఈ అమాయకులైనటువంటి వారు వారికి ఇస్తూ ఉంటారు. అటువంటిదే ఇక్కడ చెప్తున్నాడు. వాడి స్వభావమే అటువంటిది కాబట్టి వాడు ఆ స్వభావంతో మాట్లాడుతూ ఉంటాడు. వారిని మనం గమనించాల్సినటువంటి అవసరత కూడా ఎంతో ఉన్నది అని చెప్పేసి ఇక్కడ చెప్తున్నాడు. వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడు అయి అన్నాడు. అబద్ధానికట జనకుడట వీడు. అంటే వాడే మొట్టమొదటి అబద్ధికుడు ఎవడంటే సాతానుగాడు. వాడు మొట్టమొదటి అబద్ధికుడు, దాన్ని అబద్ధాన్ని పుట్టించడంలో జనకుడై ఉన్నాడు అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. కాబట్టి ఇక్కడ ప్రభువు అయిన యేసుక్రీస్తులకి మరి ఈ అపవాదికి ఎంత తారతమ్యం ఉన్నదని మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. అలాగే యాకోబు రాసిన పత్రిక 1:15లో ఒక మాట ఉంటుంది, దురాశ గర్భం ధరించి పాపమును కను కనగా పాపము పరిపక్వమై మరణమును కన్ను.
ఎవడైతే ఈ యొక్క అబద్ధికుడు, ఎవడైతే అపవాది ఉన్నాడో వాడి కలిగి ఉన్నట్టు వాడు, వాడి పిల్లవాడు ఎవడైతే ఉంటాడో, వాడిని అనుసరిస్తున్నటువంటి వారు ఎవరైతే ఉంటారో దుష్టుని యొక్క సంతానం, సర్ప సంతానమా అంటాడు యోహాను కదా. అలాగా వారు ఎవరైతే ఉంటారట వాళ్ళు దురాశ కలిగి ఉంటారట. నాకు కారు కావాలి, బంగ్లా కావాలి, లేకపోతే అందమైన భార్య కావాలి, బంగారం కావాలి, లేకపోతే ఇంకేదేదో కావాలని చెప్పి రకరకాలైనటువంటి ఆశలు, దురాశలు అన్నమాట. ప్రపంచంలో ఎవరికి లేనటువంటి దురాశలు ఉంటాయి. అటువంటి దురాశలు కలిగినటువంటి వాడే ఈ యొక్క సాతాను సంతానం. వాడట దురాశ గర్భం ధరించి పాపమును కనగా, దురాశతో ఉన్నాడు ఏం చేస్తాడు? ఎవరిని మోసం చేద్దాం, ఏ బ్యాంకులు మోసం చేద్దాం, లేకపోతే ఎవరిని మోసం చేద్దాం అని చెప్పి మోసం చేసి ఆ దురాశకి తగ్గట్టుగా మోసం చేసి అది పాపమై కూర్చుంటుంది. ఆ పాపం అట ఏమవుతుంది? పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనును అంటూ ఉన్నాడు. మా యొక్క ఏదైతే పాపం చేస్తాడో ఈ దురాశతోటి ఆ పాపము పరిపక్వమై, అంటే ఒక పండు మరి పిందిగా ఉండి కాయగా మారి అది దోరగా మారి మళ్ళీ పండు అయ్యి నేల రాలిపోతుంది. ఆ విధంగా ఈ యొక్క పాపం అనేది వాడు మరి చేసి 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 ఆ పరిపక్వమై అతను మరణము పొందుతాడట. మరి అటువంటి బహుభయంకరమైనటువంటి మరణాన్ని పొందుకునేవాడుగా ఈ యొక్క సాతాను సంతతి, మరి అపవాది సంతతి అంతా కూడా అలా ఉంటారు. కానీ ఇక్కడ మనలో ఉన్నవాడు లోకంలో ఉన్నవానికంటే, లోకంలో ఉన్నవాడు గురించి మనము ఇప్పుడు అన్ని చెప్పుకున్నాం. ఇప్పుడు మనలో ఉన్నవాడు ఎటువంటి వాడో మనము మళ్ళీ తెలుసుకోవాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉంది. మనలో ఉన్నవాడు ఎటువంటి వాడు? మొదటి యోహాను 4:8 చూస్తే ఈయన దేవుడు ప్రేమాస్వరూపి అన్నాడు. ప్రేమ లేనివాడు దేవునిని ఎరుగడు. ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరగడు. ప్రేమ ఉన్నవాడు దేవుని కుమారుడు. దేవుడు మన దేవుడు ప్రేమాస్వరూపి అన్నాడు. వాడు పాపాన్ని, అంతేకాకుండా బహుభయంకరమైనటువంటి మోసాన్ని కలిగినటువంటి వాడు వాడైతే, ప్రేమ కలిగినటువంటి, ద్వేషం కలిగినటువంటి వాడు వాడైతే, పగ తీర్చుకున్నవాడు, ప్రతీకారం తీర్చుకునేవాడు వాడైతే, ప్రేమను పంచేవాడు మన దేవుడై ఉన్నాడు. అంతేకాకుండా ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరుగడు. ప్రేమ ఎవరైతే లేదో వాడు దుష్టుని యొక్క సంబంధి అని మనకి అర్థమవుతుంది. అంతేకాదు మా 16వ వచనం కనుక చూస్తే, మన ఎడల దేవునికి ఉన్న ప్రేమను మనం ఎరిగిన వారమై దాన్ని నమ్ముకొని ఉన్నాము. దేవుడు ప్రేమస్వరూపి అయి ఉన్నాడు. ప్రేమ యందు నిలిచి ఉండువాడు దేవుని యందు నిలిచి ఉన్నాడు, దేవుడు వాని యందు నిలిచి ఉన్నాడు. ఇక్కడ చెప్పినట్టు లోకంలో ఉన్నవానికంటే నేను గొప్పవాడిని అని చెప్పినాడు కదా. అదేవిధంగా ఇక్కడ ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు ఆయన. అంతేకాదు దేవుని యందు నిలిచి ఉన్నాడు. ఆయన దేవుని యందు నిలిచి ఉన్నాడు, దేవుడు వాని యందు నిలిచి ఉన్నాడు అని చెప్పేసి ఇక్కడ మరి చెప్తూ ఉన్నాడు. అంతేకాదు మన జీవితంలో ప్రభు అయిన యేసుక్రీస్తుని కనుక నిజరక్షకుడిగా అంగీకరించి ఏ పాపము మరి మనలో ప్రవేశింపనివ్వకుండా మనం ఎంతో పవిత్రతగా మనల్ని మనం కాపాడుకుంటూ దేవుని మీద విశ్వాసం ఉంచుతూ మనం కనుక జీవిస్తూ ఉంటే ఆయన మనలోనే ఉంటాడు, మనతో ఉంటాడు. ఆయన మనతో ఉంటే మరి ఏమైనా మనం చేయగలం. ఆయన మనతో ఉన్నప్పుడు మన జీవితము ఎంతో గొప్పగా ఉంటుంది. మన బిడ్డలు దీవించబడతారు, మన కుటుంబము దీవించబడుతుంది, మనము దీవించబడతాం. మనలో ఎటువంటి కూడా అవకాశం లేకుండా, దుష్టునికి అవకాశం లేనటువంటి క్రియలు మనలో ఉంటాయి. అవేంటి? ఆత్మఫలం. మరి దీర్ఘశాంతం కలిగి ఉంటాం, మరి అంతేకాకుండా ప్రేమ కలిగి ఉంటాం, ఇవన్నీ కూడా ఉన్నాయి కదా, అవన్నీ కలిగి ఉంటాం అన్నమాట. అంతేకాదు యోహాను మొదటి పత్రిక 5:4లోనే కావున దేవుని మూలంగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. మనమంట లోకాన్ని జయిస్తామంట, దేవుని యందు పుట్టిన వారం. ఇక్కడ అదే చెప్తున్నాడు, లోకంలో ఉన్నవానికంటే నేను గొప్పవాడిని, మీలో ఉన్నవాడిని అని చెప్తా ఉన్నాడు కదా. మనలో కనుక ఆయన ఉంటే మనమంట లోకాన్ని జయిస్తామట. జయించిన కావున దేవుని మూలంగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన వారందరూ జయించిన విజయము విశ్వాసమే. మనము దాన్ని గెలవడానికి కారణం ఏంటి అంటే దేవుని యందు విశ్వాసమే అని చెప్తూ ఉన్నాడు. కాబట్టి మనలో ఉన్నవాడు కనుక గొప్పవాడు, ప్రేమస్వరూపి, దేవుని కుమారుడు. మరి ఈయనకి ఎన్ని బిరుదులంటే ఎన్నో రకాలైనటువంటి మాటలతో ఆయన స్తుతించవచ్చు, ఘనపరచవచ్చు. కాబట్టి అటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉండాలని చెప్తా ఉన్నాడు. అంతేకాదు 1వ యోహానులో మనం 2:13లో కనుక చూస్తే, యవ్వనస్తులారా మీరు దుష్టుని జయించి ఉన్నారు అని అంటున్నాడు. యవనస్తులందరూ అంటే అందరూ అంటే అందరూ కాదు, ఎవరైతే దేవుని కుమారుడని ప్రభు అయిన యేసుక్రీస్తుని ఆయన యందు ఎవరైతే రక్షణ పొంది బాప్తిసం పొందుకుని ఉన్నారో వారందరూ ఆ యొక్క యవనస్తులందరట మీరు దుష్టుని జయించి ఉన్నారు అని చెప్తూ ఉన్నాడు. కాబట్టి మన బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారి కొరకు మనము ప్రార్థన చేయాలి. చేసినప్పుడు వారు కూడా దేవుని పిల్లలు అవుతారు. కాబట్టి వాళ్ళు ఎటువంటి వారంట? దుష్టుని జయించినటువంటి వారట. ఎవరు? యవ్వనస్తులు. అంతేకాదు యోహాను సువార్త 16:33లో కనుక మనం చూస్తే, లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకునుడి, నేను లోకమును జయించి ఉన్నాను అనెను. ఇక్కడ ఏం చెప్తా ఉన్నాడు? ఇది ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పినటువంటి మాటే. లోకంలో మనకట శ్రమ కలుగుతుందట, అయినను కూడా ధైర్యం తెచ్చుకునుడి. ఎందుకంటే మనలో ఉన్నవాడు గొప్పవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. కాబట్టి ఆయనను కనుక మనం కలిగి ఉంటే మనకు శ్రమ కలిగిన ధైర్యం కలిగి ఉండమంటున్నాడు. ఆ శ్రమ నుంచి విడుదలనిస్తాడు. కాబట్టి మనం ధైర్యం కలిగి ఉంటే తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను అని అంటున్నాడు. ఈ లోకాన్ని ఆయన జయించి ఉన్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు జన్మించి చనిపోయి తిరిగి లేవకముందు ఈ లోకంని అంతా కూడా పరిపాలిస్తున్నటువంటి వాడు సాతాను. కాబట్టి అపవాది. అతన్ని ఎప్పుడు ఈయన జయించాడు ప్రభు అయిన యేసుక్రీస్తు? ఆయన మరణాన్ని జయించి మరణ ముళ్ళుని ఇరిచేసి మరి చనిపోయి తిరిగి మూడో దినాన ఆయన లేచినప్పుడు ఈ లోకము ఆయనకి అప్పగించబడింది. తండ్రి ఈ లోకాన్ని సాతాను చేతుల్లో నుంచి ప్రభు అయిన యేసుక్రీస్తుకి దీన్ని అప్పగించాడు. కాబట్టి ఈ లోకాన్ని ఆయన ఏం చేశాడు? జయించి ఉన్నాడు అని చెప్తూ ఉన్నాడు. అంతేకాదు, ప్రకటన గ్రంథం 3:21లో కనుక చూస్తే మనం అంతం వరకు ఏదైతే శ్రమలు వస్తాయి వాటి నుంచి విజయాన్ని ఇస్తాడు, నీకు తోడుగా ఉంటాడు, నీలో ఉంటాడు. కాబట్టి నువ్వు భయపడాల్సినటువంటి అవసరం లేదు. ప్రకటన గ్రంథం 3:21లో కూడా అదే చెప్పబడింది. జయించు వానిని నాతో కూడా నా సింహాసనం ముందు కూర్చుండనిచ్చుదును అంటున్నాడు. ఈ సాతాను గాడిని జయించి ఈ శ్రమల్లో నువ్వు విజయాన్ని కనుక సాధిస్తే నీకు ఆయన ఏమిస్తానంటున్నాడు? జయించు వానిని నాతో కూడా నా సింహాసనమందు ఆయన ఏం చేశాడు? ఈ లోకంలో శ్రమ పడ్డాడు, మనందరి కోసం ఆయన తన రక్తాన్ని చిందించాడు కల్వరి శిలువలో. ఎంతగా శ్రమను వచ్చాడో అంతగా శ్రమ పడ్డాడు, చనిపోయాడు, తిరిగి లేచాడు, పునరుద్ధానుడై తండ్రి దగ్గర కుడిపార్శ్వమున సింహాసనం మీద ఆసీనుడయ్యాడు. కాబట్టి ఈ లోకంలో ఆయన వలె కనుక మనం కూడా కష్టపడి శ్రమపడి ఏదొచ్చినా ఎదుర్కొని యేసుక్రీస్తు నా జీవితంలో ఉన్నాడు, నాలో ఉన్నాడు అని కనుక మనం ఎదిరించి పోరాడగలిగి అంతం వరకు కూడా మనం సహించి జయిస్తేనట ఆయన ప్రక్కన నాతో కూడా నా సింహాసనం ముందు కూర్చుండనిస్తాను అంటున్నాడు. ఎంత గొప్ప ధన్యత అది. మరి అటువంటి నిరీక్షణ మనకుందా, అటువంటి విశ్వాసం మనకున్నదా అని మనం ఒకసారి మనల్ని మనము పరీక్షించుకోవాలి. చిన్న శోధన రాగానే ఏడ్ చేస్తాం, చిన్న శోధన రాగానే భయపడతాం. కానీ భయపడొద్దు అంటున్నాడు. మరి లోకాన్ని జయించాను నేనే అని ఎంతగా చెప్తున్నా కూడా మనలో విశ్వాసం అనేది సన్నగిలిపోతూ ఉంది. ఏదన్నా చిన్న కష్టం వచ్చినా, రోగం వచ్చినా, ఆర్థిక ఇబ్బంది వచ్చినా. కానీ లోకాన్ని జయించిన వాడు ఎవరు? మన దేవుడు. కాబట్టి అటువంటి గొప్ప దేవునిగా ఇక్కడ మనకి కనపడతా ఉన్నాడు. అంతేకాదు, యోహాను సువార్త 8:12లో కనుక మనం చూస్తే, నేను లోకమునకు వెలుగై ఉన్నాను అని అంటున్నాడు. అపవాది లోకానికి చీకటి, ఆ చీకటిని పారదోలేది ఎవరు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక వెలుగు కలిగి ఉండును. ఆయన్ని వెంబడించేవారు అంటే మనము వెలుగు కలిగి ఉంటాం. మనం ఎప్పుడు కూడా చీకటిలో ప్రవేశించము. చీకటిలో వెళ్ళినా కూడా అది వెలుగుగా మారుతుంది. కాబట్టి మనలో ఉన్నవాడు గొప్ప దేవుడు, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. కాబట్టి ఆయనే ఈ లోకానికి వెలుగై ఉన్నాడు. కాబట్టి మనం ఎక్కడికి వెళ్ళినా కూడా వెలుగులోనే వెళ్తాం, కానీ చీకటిలోనికి మనం ప్రవేశింపము. అంతేకాదు, ఇక్కడ మనం చూసినట్లయితే యాకోబు రాసిన పత్రిక 1:15లో మనం ముందు చదివాం కదా. తర్వాత యెషయా గ్రంథం 49:15లో మనం చూసినట్లయితే నేను నిన్ను మరువను అని అంటున్నాడు. అంటే ఇక్కడ ఏ సందర్భంగా అంటున్నాడు అంటే, ఒకవేళ నీ తల్లి అయినా మరిచిన మరుస్తుందేమో కానీ నేను నిన్ను మరువను అంటున్నాడు. కొన్నిసార్లు ఈ లోకంలో తల్లిదండ్రులు ఆడపిల్ల పుట్టిందని కొంతమందికి దత్తత ఇచ్చేస్తారు, లేదంటే కుప్పతొట్టులో పడేస్తారు, లేదంటే తెలియకుండా కొంతమంది అమ్మాయిలు ఆ యవనస్తులతో తిరిగి గర్భాన్ని ధరించి ఆ గర్భాన్ని తీయించుకోలేక పుట్టిన తర్వాత తీసుకెళ్ళి చెత్త కుప్పలో పడేస్తూ ఉంటారు, లేదంటే అనాథాశ్రమంలో విడిచిపెడుతూ ఉంటారు. ఆ తల్లికి మరి హృదయం లేదేమో కానీ ఈయన మాత్రం ఏమంటున్నాడు, నిన్ను మరువను, నీ తల్లి మరిచినా కానీ నేను నిన్ను మరువను అని అంటున్నాడు. అటువంటి దేవుడు మన హృదయాల్లో మనలో ఉన్నప్పుడు మనం ఎవరికి భయపడాలి? ఎవరికి మనం భయపడనక్కర్లా. ఈ విశ్వాసం అనేది మనం ఆయన మీద చూపించినట్లయితే మనల్ని ఆయన ముందుకు నడిపిస్తాడు. ఆయన మనకు వెలుగుగా ఉంటాడు. ఆయన మనల్ని రక్షిస్తాడు, ప్రతి విషయంలో కూడా సంరక్షిస్తాడు, నడిపించే దేవుడుగా మనకున్నాడు. అంతేకాదు, మనం చూసినట్లయితే ఇంకా చాలా చాలా వచనాలు ఉన్నాయి. రోమాపత్రిక 10:21లో కనుక మనం చూస్తే, అవిధేయులై ఎదురాడు ప్రజలకు నేను దినమంతా నా చేతులు చాచి తిని అంటున్నాడు. మరి అవిధేయులైనటువంటి ఆనాటి మరి ఆ యొక్క ఇశ్రాయేలీలు కావచ్చు, లేదంటే ఈనాటి మన క్రైస్తవ సమాజంలో ఉన్నటువంటి క్రైస్తవులుగా చెప్పుకుంటున్నటువంటి మనమందరం కావచ్చు, మనమంటా అవిధేయులుగా ఉన్నాం. దేనికి అవిధేయులంగా? మరి చర్చికి వెళ్ళకపోవడం, దేవుణ్ణి ఆరాధించకపోవడం, ప్రార్థించకపోవడం, మన హృదయాల్లో మరి రకరకాలుగా దుష్టుణ్ణి మనం మన హృదయాల్లోకి ఆహ్వానించడం, తద్వారా మన పిల్లలు, మనము, మన కుటుంబము, భర్త త్రాగుబోతుగానో, లేకపోతే భార్య వ్యభిచారిగానో, లేకపోతే పిల్లలు మరి తల్లిదండ్రులకు విధేయత లేకుండా జీవించడము, ఇటువంటివన్నీ కూడా ఎప్పుడైతే అపవాది మనం చోటిస్తామో అవి జరిగినప్పుడు అటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరి కోసమట నేను దినమంతా నా చేతులు చాచి ఉన్నాను అని అంటున్నాడు. నిజమే కదా. మరి ప్రభువైన యేసుక్రీస్తు మనందరి కోసం ఆ కలువరి సిలువలో చేతులు ఇలాగా చాచి ఆ యొక్క మేకులు కొట్టబడి కొన్ని గంటల సేపు ఆయన ఆ సిలువలో అందరి కోసం చేతులు చాచి ఎదురు చూసినట్టుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. అంతేకాదు, మన కోసం ఆయన ప్రాణాన్ని పెట్టాడు. ఎవరండి ఈ రోజుల్లో ఒక స్నేహితుడు మన కోసం ప్రాణం పెడతాడేమో కానీ ఒకవేళ, కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు తన రక్తాన్ని కార్చాడు, మనకి రక్షణనిచ్చాడు. అంతేకాదు, ఆయన తిరిగి లేచినట్లుగానే మనం కూడా ఒక రోజున చనిపోతే మనం కూడా తిరిగి లేస్తామనే విశ్వాసాన్ని, నిరీక్షణను మన కొరకు ఆయన చేసి ఎంతగానో గొప్ప దేవునిగా ఆయన మన కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆ యొక్క సింహాసనం మీద మన రాజ్య పరిపాలన కూడా చేస్తూ ఉన్నటువంటి గొప్ప దేవుడిగా ఉన్నాడు. అటువంటి వాడు నీలో ఉన్నవాడు, నాలో ఉన్నవాడు. అందుకోసమే మీతో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు అని చెప్తా ఉన్నాడు. ఈ లోకంలో ఉన్నవాడు మరి రకరకాలైనటువంటి నీకు ఆశలు చూపించచ్చేమో. మరి ప్రభువైన యేసుక్రీస్తుని కూడా వాడు కొండ మీద ఆయన 40 రోజులు ఉపవాసం ఉండి బయటకు వచ్చిన తర్వాత అరణ్యంలోనికి తోసుకుని వెళ్ళిన తర్వాత, బాప్తిసం తీసుకున్న తర్వాత వెళ్ళిన తర్వాత 40 రోజులు ఉపవాసం అయిన తర్వాత ఈ రాళ్ళను రొట్టెలు చేసుకొని తిను, ఇదిగో ఈ యొక్క రాజ్యాలన్నీ కనుక నువ్వు నాకు మొక్కితే ఈ రాజ్యాలన్నీ నీకే ఇచ్చేస్తాను అని చెప్పేసి ఇలాగా 3 విధాలుగా ఆయన్ని శోధించినట్లుగా చూస్తాం. వాడేవుడు? ఈ లోకాన్ని సృజించినటువంటి దేవుడు ఆయన. మరి యోహాను సువార్త మొదటి అధ్యాయంలోనే చెప్తాడు కదా, ఆది యందు వాక్యం ఉండును, వాక్యం దేవుడు ఏమండును, మరి సృష్టి అంతట్లో నేను ఉన్నాను అని చెప్పినటువంటి దేవుడే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. అటువంటి గొప్పవాడు నీ హృదయంలో ఉన్నప్పుడు నీ యొక్క ఆర్థిక ఇబ్బంది ఏమి, నీ యొక్క రోగం ఏంటి, నీ యొక్క సమస్య ఏంటి, ఆయన దగ్గరకు వచ్చి ఆయన దగ్గర ప్రాధేయపడి ప్రార్థన చేస్తే తప్పనిసరిగా ఆ యొక్క ఏదైతే నీ యొక్క కష్టము, బాధ, శ్రమ ఏదైతే ఉందో వాటి నుంచి నీకు విడుదలనిస్తాడు, నిరీక్షణనిస్తాడు. ఆయన మీద విశ్వాసం ఉంచడమే నీ యొక్క కర్తవ్యమై ఉన్నది. కాబట్టి ఈ యొక్క వాక్యాన్ని ద్వారా దేవుడు నీతో ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు సూటిగా. నీలో ఉన్నాను, నీతో ఉన్నాను, కాబట్టి నువ్వెవరికి భయపడనక్కర్లేదు. నీలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు. ఈ లోకంలో ఉన్నవాడిని నువ్వు చూసి ఆశపడుతున్నావేమో, వాడికన్నా నీలో ఉన్నవాడు, నీ హృదయంలో ఉన్నటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు ఎంతో గొప్పవాడు. నీకు నిరీక్షణ ఇస్తున్నాడు, విమోచన ఇస్తున్నాడు. అంతేకాదు, నువ్వు చనిపోయిన తర్వాత పరలోక రాజ్యాన్ని నీకు ఇస్తున్నాడు. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే ప్రకటన గ్రంథంలో 3:21 అయితే జయించు వానికి నాతో కూడా సింహాసనం అందు కూర్చో ఎంత భాగ్యం అసలు, ఎవరికి ఇటువంటి భాగ్యం కలుగుతుంది? ఎవరైనా ఈ లోకంలో కనుక జయించి ఉంటే ఆయన పక్కన సింహాసనంలో కూర్చుండి పెడతాడట. అంతకన్నా గొప్ప భాగ్యము ఎవరికి కలుగుతుంది? కాబట్టి మనమంతా కూడా ఆయన యందు విశ్వాసం ఉంచి, ఆయన మీదే మనం ధ్యాస ఉంచి ఈ లోకంలో ఉన్నంత వరకు శ్రమలు వస్తూ ఉంటాయి, అలలు సముద్రంలో నుంచి బయటకు వస్తూ ఉంటాయి, వెళుతూ ఉంటాయి. అలాగే నీ మీదకు వచ్చే అల ఒక శ్రమ, ఆ శ్రమ ఎంతోసేపు ఉండదు, అది వెనక్కి వెళ్తుంది, మళ్ళీ తిరిగి వస్తూ ఉంటుంది, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంటుంది. అలాగే నీకు వచ్చే శ్రమ కూడా అటువంటిదే. వాటినన్నిటిని కూడా నీ ప్రక్కనే ఉండి, నీలో ఉండి నిన్ను నడిపించే దేవుడు నా ప్రభు అయిన యేసుక్రీస్తు. కాబట్టి నువ్వు విశ్వాసంతో కనుక నీ జీవితంలో నువ్వు కొనసాగితే, మరి ఇంకా అంతేకాదు, మనం చనిపోయిన తర్వాత జీవవృక్ష ఫలాన్ని తిననిస్తానని చెప్పేసి ప్రకటన గ్రంథంలో కూడా వ్రాయబడి ఉంటుంది. కాబట్టి మనము అంత నిరీక్షణ కలిగి మనలో ఉన్నవాడు దుష్టుని కన్నా గొప్పవాడు అని ఆలోచించుకుంటూ మనం మన జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళాలని తెలియజేస్తూ మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు బహు గొప్పగా దీవించును గాక. Amen. God bless you all.